అందరికీ నమస్కారం. నేను మీ మనోజ. ఈరోజు కవితక్క గారు ఇందిరా పార్క్ వద్ద ఏదైతే బీసీ డిక్లరేషన్ కోసం 42% రిజర్వేషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదైతే తన స్టాండ్ అనేది బీసీ సంఘాలన్నింటినీ ఏకం చేసి మహాసభ నిర్వహించిన తర్వాత కాంగ్రెస్ నాయకులకి మతి భ్రమించి పిచ్చెక్కి ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంత అధికార దాహం ఉండాలే గాని ఆడబిడ్డల్ని ఇంత అవమానించే అంత కళ్ళు నెత్తికెక్కి నెత్తికెక్కి మాట్లాడడం అనేది కాంగ్రెస్ నాయకులకు తగదు. ఎందుకంటే తెలంగాణ ఆడబిడ్డలు చూస్తూ ఊరుకోరు. ఈ రోజు కవితక్కని మీరు అన్న మాటకి మీరు బేషరతుగా కవితక్క క్షమాపణ చెప్పాలి. ఇంతమంది ఏదైతే కోర్టులో ఉన్న కేసును పట్టుకొని దాన్ని మీరు మాట్లాడొద్దు, కోర్టు పరిధిలో ఉన్న దాని గురించి మాట్లాడొద్దు అని తెలిసి కూడా మీ కాంగ్రెస్ నాయకులు కవితక్క గారి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడడం షబ్బీర్ అలీ గారికి ఇది తగదు. తెలంగాణ ఆడబిడ్డలం మేము ఊరుకోము. బయటికి వచ్చి తప్పకుండా బయటికి లాగి చెప్పులు చీపుర్లు మెడకేస్తా అంటాం. ఎందుకంటే క్షమాపణ చెప్పాలి. ఈ రోజు ఒక ఆడబిడ్డ గురించి ఏం మాట్లాడతారు మీరు? కోర్టు పరిధిలో ఉన్న కేసు గురించి మీరు మాట్లాడతారా? లిక్కర్ రాని అంటారా? ఎవరు లిక్కర్ రాని? ఏం తెలుసు? మీరు అందరు ఎక్కడున్నారు ఉద్యమం చేసినప్పుడు? తను ఉద్యమంలో నుండి పుట్టిన బిడ్డ మా కవితక్క. బతుకమ్మ ఎత్తుకొని పోరాటం చేసినప్పుడు ఎక్కడ చచ్చిర్రు మీరంతా? తను ఏదైతే మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా నిర్వహించి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మహిళా రిజర్వేషన్ సాధించిన వీరనారి మా కవితక్క. కవితక్క గురించి మాట్లాడడానికి మీరు సరిపోతారా? మీరు ఏ పోరాటం చేసిండ్రు? ఏ ఉద్యమంలో ఉన్నారు మీరు? మీకు ఎవరి కష్టం తెలుసు? మీరు ఏదైతే 420 హామీలు చెప్పి, కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి, బీసీ డిక్లరేషన్ చెప్పి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి 13 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు ఎట్లాంటిది కులగణన పేరుతో టైం పాస్ చేసుకుంటూ లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలని చూస్తున్నారు. ఈ సమయంలో బీసీ సంఘాలకి అందరికి, బీసీ బిడ్డలందరికీ మద్దతుగా ఈ రోజు కవితక్క గారు నిలబడ్డారు. తను అందరి ఆడబిడ్డ, అందరు శ్రేయస్సును కోరుకునే ఆడబిడ్డ. కాబట్టి ఈ రోజు బీసీ క్షేమం కోరుకొని మీరిచ్చిన మాటనే గుర్తు చేస్తూ ఈ రోజు మహాసభ నిర్వహిస్తే దాన్ని చూసి తట్టుకోలేక, అంటే ఇందిరా పార్కు వద్ద ఎంత ఘనంగా జరిగిందో, ఎంతమంది బీసీ సంఘాలు మద్దతు తెలిపినరో, ఎంతమంది ప్రజలు వచ్చిండ్రో, ఎంతమంది బీసీ బిడ్డలు వచ్చి ఈ రోజు కవితకు మద్దతుగా నిలిచినందుకు అది చూసి తట్టుకోలేక, అది చూసి ఓర్వలేక మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నారా షబ్బీర్ అలీ గారు? మీకు తగదిది. మీరు కవితక్కకు క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ ఆడబిడ్డలందరం మీరు ఎక్కడున్నా కూడా తన్నక తప్పదు. మీరు బేషరతుగా కవితక్క క్షమాపణ చెప్పాలి. జై తెలంగాణ, జై కవితక్క.